నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
మనము అపోస్తలుడైనటువంటి పేతురు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయంలో ఆయన శ్రమల గురించి మాట్లాడినటువంటి ఒక అంశాన్ని మనము కొద్దిసేపు ధ్యానించుకున్నాం. వాక్య భాగాన్ని మళ్ళీ ఒకసారి నేను చదివి వినిపిస్తాను. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఆరో వచనం నుంచి ఏడో వచనం వరకు చదువుతానండి. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించున్నారు గాని అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెం కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై Jesus Christ ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును అని చెప్పి ఆయన కొన్ని అద్భుతమైనటువంటి విషయాల్ని అక్కడ ఆయన మన కోసం రాసి పెట్టాడు. చూడండి, మొట్టమొదటి ఒక ఉదాహరణ తీసుకుంటాం. ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చారండి. ముందుకు చూస్తే నొయ్యి, వెనక్కి చూస్తే గొయ్యి అన్నట్టుంది వాళ్ళ పరిస్థితి. ముందు చూస్తే సముద్రము, వెనక్కి చూస్తే ఫరో సైన్యం వెనక్కి నిలబడింది. ఎటు పోలేనటువంటి పరిస్థితి. ఈ ఇరుకు పరిస్థితిలో ఏం చేయాలి? వాళ్ళ దగ్గర సమాధానం లేదు, వాళ్ళ దగ్గర పరిష్కారం లేదు. ఎవరిని అడగాల? మోషే దగ్గర పరిష్కారం ఉందా? లేదు. జనుల దగ్గర పరిష్కారం ఉందా? లేదు. మరి ఏం చేయాలి ఇటువంటి పరిస్థితుల్లో? అటువంటి పరిస్థితుల్లో దేవుని యొక్క శక్తి ఏమిటో వాళ్ళకి అవగతమైందండి. ఆయన యొక్క సర్వశక్తి. దేవునికి ఒక మాట ఉంది కదండి, అబ్రహాంతో మాట్లాడినప్పుడు దేవుడు దేవుడు ఏమన్నాడు? నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుడిని అన్నాడు. ఆ పదానికి అర్థం అనేటటువంటిది ఆ సమయంలో వాళ్ళకి అర్థమైంది. ఎర్ర సముద్రము చీల్చబడినప్పుడు వాళ్ళు ఆరిన నేల మీద నడిచి వెళ్ళారండి. ఆ ఆటంకం కానీ లేకపోతే, ఆ అడ్డంకు కానీ లేకపోతే, అది దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గం కానీ కాకపోతే, ఈనాడు నీకు నాకు ఆ దేవుని యొక్క విశ్వాస్యత ఎంత గొప్పది, ఆ దేవుని యొక్క మంచితనం ఎంత గొప్పది, ఆ దేవుని యొక్క శక్తి సామర్థ్యాలు ఎంత గొప్పవి అనేటటువంటివి నీకు అవగతమై ఉండేది కాదు, నాకు అవగతమై ఉండేది కాదు, లోకానికి అవగతమై ఉండేటటువంటిది కాదండి. ఇంకా ముందుకు పోదాం. నీళ్లు లేవు, ఒక దగ్గర నీళ్లు దొరికినాయి. సరే, నీళ్లు దొరికినాయి కదా అని చెప్పి ముందుకు పోతే ఏముందండి, ఆ నీళ్లు చేదుగా ఉన్నాయి. ఎవరేం చేయాలి దానికి? దానికి పరిష్కారం ఎక్కడుంది? అరణ్య మార్గము, వాళ్ళ దగ్గర నీటి ట్యాంకర్లు లేవు. అయినా కూడా ఆరు లక్షల పాదాచారులు అనేటువంటి పురుషులండి, స్త్రీలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఇంతమంది ఉన్నారు. వీళ్ళకి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయండి? ఎవరు సమకూరుస్తాడు? వాళ్ళేమో నీళ్ళ ట్యాంకర్లు తెచ్చుకోలేదు కదా, ఎట్లా జరుగుతుంది?
ఆ సమయంలో, ఆ కష్ట సమయంలో, ఆ శ్రమ సమయంలో వాళ్ళ యొక్క కష్టాన్ని తీర్చగలిగినటువంటి దేవుడుగా, సమకూర్చగలిగినటువంటి దేవుడుగా, వారి సమస్యను పరిష్కరించగలిగినటువంటి దేవుడుగా ఆ చేదు నీళ్లను ఆయన తీయటి నీళ్ళుగా, మామూలుగా తాగేటటువంటి నీళ్ళుగా ఆయన మార్చి ఆ పరిస్థితికి తగినటువంటి దేవుడు అని చెప్పి ఆయన బయలుపరుచుకున్నాడు. అంటే ఇంకొక మాట ఏమిటి అంటే, నువ్వు నీ యొక్క శ్రమల గుండా నువ్వు పోయేటప్పుడు నీకు కలిగేటటువంటి అత్యంత గొప్పదైనటువంటి ప్రయోజనం ఏమిటి అంటే అండి, దేవుని యొక్క ప్రత్యక్షతలు అనేటటువంటివి నీ శ్రమల్లో నీకు తెలుస్తుందండి, నువ్వు అనుభవిస్తావు అంతే. దేవుని యొక్క ప్రత్యక్షత అనేటటువంటిది అంటే నేను చెప్పేటటువంటిది శ్రమల్లో లేనప్పుడు నీకు దేవుని యొక్క ప్రత్యక్షత లేదు, ఉండదు అని చెప్పి నేను చెప్పడం లే. కానీ ఒక గొప్పదైనటువంటి పద్ధతిలో, ఒక ప్రశస్తమైనటువంటి అపురూపమైనటువంటి విధంగా దేవుని యొక్క ప్రత్యక్షత అనేటటువంటిది నువ్వు నీ శ్రమల గుండా పోయేటప్పుడు దేవుడు నీకు అనుగ్రహించి నీ యొక్క విశ్వాసాన్ని ఆయన బలపరిచి నువ్వు ఆయన్ని ఎక్కువగా హత్తుకుని ఉండేటట్లు చేసేటటువంటిది నీకు వచ్చినటువంటి శ్రమ. రూట్ మ్యాప్ అనేటటువంటిది, మార్గం అనేటటువంటిది దేవుడు ఏర్పాటు చేశాడు. చూడండి, ఒక డిఫరెన్స్ ఒకటి ఉంది. లోకానికి కాదు ఆయన ఏర్పాటు చేసింది, రక్షింపబడినటువంటి జనాన్ని గురించి నేను మాట్లాడుతూ ఉన్నా. పేతురు కూడా అదే మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? మీరు తిరిగి జన్మించినటువంటి జనులు, పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు, పరిశుద్ధాత్మ యొక్క ఆనందం మీరు అనుభవిస్తూ ఉన్నారు, మీకు నిరీక్షణ అనేటటువంటి ఉంది, పరలోకంలో వాడబారినటువంటి నిర్మలమైనటువంటి అక్షయమైనటువంటి స్వాస్థ్యము మీకుంది. ఇవన్నీ ఆయన చెప్పుకుని వచ్చిన తర్వాత సడన్ గా ఇంకొక సబ్జెక్ట్ లోకి, ఇంకొక టాపిక్ లోకి ఆయన షిఫ్ట్ అయిపోయి శ్రమలు అని చెప్పి చెప్తూ ఉన్నాడు, దుఃఖము అని చెప్పి చెప్తూ ఉన్నాడు. మీకు దుఃఖం కలుగుతూ ఉంది, మీకు వేదన కలుగుతూ ఉంది, మీకు శ్రమలు వచ్చినాయి అని చెప్పి అపోస్తలుడైన పౌలు చెప్తూ దానికి ఆయన కారణాలు కూడా చెప్తున్నాడు. కారణాల తర్వాత చెప్పుకుంటామండి. కానీ ఈ దినమున శ్రమల గురించి మాట్లాడేటప్పుడు ఎందుకు శ్రమలు లేనటువంటి విశ్వాస జీవితం, కష్టము లేనటువంటి విశ్వాస జీవితము చాలా తేలికగా కొట్టుకుపోయేటటువంటి, బరువు లేనటువంటి, విలువ లేనటువంటి విశ్వాస జీవితంగా ఉంటుంది. ఆ కష్టంలో పడినప్పుడు, ఆ అగ్ని చేత నువ్వు కాల్చబడినప్పుడు నీకు జరిగేటటువంటిది, నీ హృదయ అంతరంగంలో జరిగేటటువంటి గొప్ప మార్పు ఏమిటి అంటే, నువ్వు నీకు కలిగేటటువంటి సంపద, నీకు కలిగేటటువంటి లాభం ఏంటి అంటే, దేవుని యొక్క సన్నిధిని నువ్వు ఆ సమయంలో అనుభవిస్తావు. ఆయన ఎంత విశ్వాస్యత కలిగినటువంటి దేవుడో నువ్వు తెలుసుకుంటావు. ఆయన యొక్క మంచితనం ఏంటో నువ్వు తెలుసుకుంటావు. ఆయన శక్తి ఏమిటో నువ్వు తెలుసుకుంటావు. నీ పరిస్థితి ఎంత కఠినమైనటువంటిది, నీ పరిస్థితి ఎంత ఘోరమైనటువంటిది, దాంట్లో పరిష్కారం అనేటటువంటిది ఎవరి వల్ల జరగదు. కానీ దేవుడు దాన్ని పరిష్కరించి ఆయన యొక్క మంచితనాన్ని నీకు బయలుపరిచేటటువంటి సమయము శ్రమల సమయము. శ్రమల్ని నేను సమర్థించడంలే, శ్రమల్ని కోరుకోమని చెప్పి నేను చెప్పడం లే. బైబిల్ కూడా శ్రమల్ని కోరుకోమని చెప్పి చెప్పదు. బైబిల్ కూడా శ్రమల్ని ఆశ్రయించండి అని చెప్పి చెప్పదు. ఒక విషయము స్పష్టంగా అపోస్తలుడైనటువంటి పేతురు చెప్తాడండి, శ్రమలు అనేటటువంటివి, దుఃఖము వేదన అనేటటువంటిది ఎప్పుడు కూడా కలకాలము నిలిచి ఉండేటటువంటిది కాదు. ఆయన అదే అధ్యాయంలో ఏమండి, అదే పేతురు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయంలో ఒక అద్భుతమైనటువంటి మాట అంటాడండి. ఏమంటాడండి చదువుతాను చూడండి. ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనము పదో వచనం మాత్రం చదువుతాను. లోకమందున్న మీ సహోదరుల యందు ఈ విధమైన శ్రమలే నెరవేరు నెరవేరుచున్నవని ఎరిగి విశ్వాసమందు స్థిరులై వానిని ఎదిరించుడి అని పదో వచనంలో ఏం చెప్తాడంటే, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు కొంచెం కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్తిగా పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఏమని చెప్పి రాశాడు? కొంచెము కాలము మీరు శ్రమపడిన తరువాత, కొంచెము కాలము మీరు శ్రమపడిన తరువాత మిమ్మల్ని ఆయన వాటిలోంచి బయటికి లాగి, లేదంటే స్థిరపరిచి పూర్ణులుగా చేసి ఆయన మిమ్మల్ని బలపరిచి ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. అంటే దాని యొక్క అర్థం ఏంటంటే, నీకు వచ్చినటువంటి శ్రమ ఎప్పుడు కూడా నీ జీవితంలో ఆ విధంగా కొనసాగేటటువంటి శ్రమ కాదు. ఒకానొక దినాన దానికి ఫుల్ స్టాప్ అనేటటువంటిది దేవుడు పెడతాడు, దానికి అంతం అనేటటువంటిది దేవుడు పెడతాడు. అపోస్తలుడైన పేతురు రాసినటువంటి మాట అది, నేను చెప్పేటటువంటి మాట కాదండి. నేను నా అభిప్రాయాన్ని చెప్పడంలో ఆయన ఏమంటాడంటే, కొంచెం కాలము మీరు శ్రమ పడిన పిమ్మట, ఆ కొంచెము కాలము శ్రమ పడిన పిమ్మట అనేటటువంటిది నీకు ఒక రకంగా ఉంటది, నాకు ఒక రకంగా ఉంటది, ఇంకొకరికి ఒక రకంగా ఉంటది. నాకు వచ్చేటటువంటి శ్రమ ఒక సంవత్సరం ఉండొచ్చు, లేదంటే ఆరు నెలలు ఉండొచ్చు, లేదంటే ఒక వారం ఉండొచ్చు, లేదంటే రెండు దినాలు ఉండొచ్చు, నాకు తెలియదు. శ్రమ పడిన పిమ్మట కొంచెం కాలము అనేటటువంటిది నేను డిసైడ్ చేయలేను, అది నా చేతుల్లో లేదు. దేవుడు డిసైడ్ చేసేటటువంటి పని. ఎంతవరకు పోవాలా, ఎక్కడికి పోవాలా, ఎక్కడ ఆఫ్ చేయాలనేటువంటి దేవుడు నిర్ణయించేటటువంటి పని, అది ఆయన చేతుల్లో ఉండేటటువంటి పని. సరే, కాబట్టి విషయం ఏంటి అంటే, శ్రమల వల్ల నీ జీవితంలో నువ్వు అనుకోనేటువంటి రీతిలో, అద్భుతమైనటువంటి రీతిలో దేవుని యొక్క ఆత్మ ప్రత్యక్షతలు అనేటటువంటివి నీకు కలుగుతాయి. దేవుని గురించి నువ్వు ఇంకా లోతుగా నువ్వు తెలుసుకుంటావు. దేవుని యొక్క సన్నిధిలో నడవడం అనేటటువంటిది నువ్వు నేర్చుకుంటావు శ్రమలో నడిచేటప్పుడు. ఇది విశ్వాసి జీవితంలో అతి ప్రశస్తమైనటువంటి సమయంగా నువ్వు భావించుకోవచ్చు. ఎందుకంటే దాని అర్థం ఏంటి అంటే, ఎప్పుడు కూడా శ్రమల్లో ఇక ఆ విధంగా నడిచిపోవచ్చు కదా, అంత మంచిదైతే అని చెప్పి కొంతమంది అనొచ్చు. ఆ విధంగా బైబిల్ చెప్పడంలే. శ్రమలు కోరుకో, శ్రమల కోసం ప్రార్థన చేయి, శ్రమలను ఆశ్రయించు, శ్రమలు మంచివి అని చెప్పి దేవుడు చెప్పడంలే.
బైబిల్ చెప్పడంలే. మీరు శోధనలో పడకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. శోధనలో పడకుండా, శ్రమల్లో పడకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పి బైబిల్లో ఒక దగ్గర యేసు ప్రభువే చెప్తాడండి. కాబట్టి శ్రమల్ని మనము సమర్థించడంలే, శ్రమల్ని కోరుకోమని చెప్పి చెప్పడంలే, కానీ అవి మాత్రం విశ్వాస జీవితంలో తప్పకుండా వస్తాయి. అవి వచ్చినా కూడా ఆ శ్రమలు కొంతకాలం మాత్రమే నిలుస్తాయి, అది పర్మనెంట్గా ఉండవు. అవి ఆ కొంతకాలం అనేటటువంటిది దేవుడు డిసైడ్ చేస్తాడు, మనము డిసైడ్ చేయలేము. ఏమండి, దేవుడికి ఒక సమయము ప్రారంభం అనేటటువంటి ఉంది ఉంటుంది, దాని యొక్క అంతం అనేటటువంటి ఉంటుంది. ఈ విధంగా జరుగుతుంది. సో ఆ శ్రమల గుండా పోయేటప్పుడు నీకు కలిగేటటువంటి ఒక గొప్ప ప్రయోజనం ఏమిటి అంటే, నువ్వు నమ్మినటువంటి దేవుడు, నిన్ను పిలిచినటువంటి దేవుడు, నిన్ను రక్షణలోనికి నడిపించినటువంటి దేవుడు ఎంత మంచివాడో అనేటటువంటిది అనుభవించి, రుచి చూసి, వ్యక్తిగతంగా నువ్వు దాన్ని తెలుసుకొని అనుభవించి నువ్వు ఈ దేవుడు ఆయన నువ్వు ఆరాధించేటటువంటి పరిస్థితి ఒకానొక దినాన అటువంటి సమయము నీకు దేవుడు కలుగజేస్తాడు. అంత గొప్పది అండి ఆ సమయము. ఆ శ్రమల్లో నుంచి నువ్వు పోయేటప్పుడు దేవుని యొక్క ప్రత్యక్షతలు, దేవుని గురించినటువంటి జ్ఞానంలో నువ్వు ఎదుగుతావు, ఆత్మ సంబంధమైనటువంటి విషయంలో నువ్వు ఎదుగుతావు. కాబట్టి శ్రమ అనేటటువంటిది, నీ కలిగినటువంటి వేదన అనేటటువంటిది, నీకు కలిగినటువంటి శోధన అనేటటువంటి ఇది నీ జీవితంలో నీకు ప్రవేశించి విశ్వాసిగా ఉన్నప్పుడు, అంటే నేను క్వాలిఫై చేసి దానికి బ్రాకెట్లు పెట్టి మాట్లాడుతున్నా అండి. నువ్వు యేసు ప్రభులో ఉండేటప్పుడు, నువ్వు ఆయనకి నమ్మకంగా నడుచుకునేటప్పుడు, నువ్వు ఆయన్ని వెంబడించేటప్పుడు, ఆయన నువ్వు హత్తుకొని ఉన్నప్పుడు కలిగేటటువంటి శ్రమ, ఆ శ్రమలో దేవుడు నీకు తోడై ఉండి నీకు అద్భుతమైనటువంటి విషయాల్ని ఆయన బలపరుస్తాడు. నిన్ను ఆయన శక్తివంతుడిగా చేస్తాడు. నీ విశ్వాసంలో నువ్వు బలపరిచేటట్లు చేస్తాడు. నీకు కలిగినటువంటి శ్రమ, నీకు కలిగినటువంటి వేదన, నీకు కలిగినటువంటి దుఃఖము, ఆ సమయంలో దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆదరణ, ఆ సమయంలో నిన్ను దేవుడు ఏ విధంగా ఎత్తి పట్టుకున్నాడు అనేటటువంటి సత్యము నీ ద్వారా మిగిలినటువంటి వారికి అనేక మందికి నువ్వు చెప్పి వారి విశ్వాసాన్ని నువ్వు బలపరిచేటటువంటి వ్యక్తిగా ఆ శ్రమను దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ కలిగినటువంటి ఆ శ్రమ వలన, ఆ శోధన వలన నీలాగా శ్రమల్లో పోయేటటువంటి ఇతరులు బలపరచబడేదానికి, దేవుణ్ణి గట్టిగా హత్తుకొని ఉండేదానికి, విశ్వాసంలో ముందుకు కొనసాగేదానికి, విశ్వాసంని విడిచిపెట్టకుండా ఉండేదానికి సహాయపడుతుంది. ఆ మార్గం అనేటటువంటిది నేను ఏర్పాటు చేసినటువంటి మార్గం కాదు. ఆ రూట్ మ్యాప్ అనేటటువంటిది నువ్వు రక్షణలోకి వచ్చిన తర్వాత ఏ వైపుకు పోతున్నావు, నీ గమ్యం ఏంటి, ఏ దారిలో పోతున్నావు అనేటువంటి దేవుడు డిసైడ్ చేసేటటువంటిది, నేను డిసైడ్ చేసేటటువంటిది కాదు.
ఆ మార్గంలో నువ్వు పోయేటప్పుడు నీకు ఎదుర్కొనేటటువంటి శ్రమల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, ఆయన దాన్ని దీవిస్తాడు. అందులో ఒక ముఖ్యమైనటువంటి ప్రయోజనము, గొప్ప ప్రయోజనము, ఆత్మీయ ప్రయోజనం ఏమిటి అంటే నీకు దేవుని గురించినటువంటి జ్ఞానంలో ఎదుగుదల అనేటటువంటిది వస్తుంది. ఒక్కసారి మీరు ఆలోచించండి, బాగా ఆలోచించండి, కొంచెం సమయం తీసుకొని ఆలోచించండి. దేవుడు ఇశ్రాయేలీయుల్ని బయటికి తీసుకొని వచ్చిన తర్వాత కనాను దేశం దాకా నడిపించినటువంటి ఆ సంవత్సరాల్లో అండి వాళ్ళకి జరిగినటువంటి అనుభవాలు లోకంలో ఉండేటటువంటి అందరి క్రైస్తవులకి ఎంత ప్రయోజనకరంగా మారాయో మీరు ఒక్కసారి ఆలోచించండి. దేవుని యొక్క వ్యక్తిగత లక్షణాలు అనేటటువంటివి బయలుపరచబడుతూ ఉన్నాయి. ఈ శ్రమలో నువ్వు నడిచేటప్పుడు కేవలము దేవుని గురించి లోతైన అనుభవంలోనికి మాత్రమే రావడం కాదు, నిన్ను గురించి నువ్వు తెలుసుకుంటావు. మొదట్లో చెప్పా కదండి, ఏమని చెప్పాను? విశ్వాసంలో నువ్వు కొనసాగేటప్పుడు దేవుని గురించినటువంటి జ్ఞానము ఒకవైపు నీకు క్రమేపీ పెరుగుతూ ఆత్మ సంబంధమైన విషయాలు నువ్వు ఎదిగే కొంది నీకు నిన్ను గురించినటువంటి జ్ఞానము, నీ వాస్తవ స్థితి ఏమిటి అనేటటువంటిది క్రమేపీ నీకే అవగతం అవుతుంది. అంటే నేను ఆ సందర్భంలో చెప్పినటువంటి మాట ఏమిటి అంటే అండి, అసలు ఈ రక్షణకు సంబంధించి ఆయన నిన్ను రక్షించుకునేదానికి నీ దగ్గర ఏ కారణము లేదు. మొట్టమొదటి నీకు అది అవగతం అవుతుంది. అంటే నువ్వు ఎంత నమ్మకము లేనటువంటి వ్యక్తివో నీకు అవగతం అవుతుంది. నువ్వు ఎంత నమ్మక ద్రోహము, దేవునికి నమ్మక ద్రోహము చేయగలిగినటువంటి వ్యక్తివో, ఆ సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తివో నీకు అర్థమవుతుంది. నువ్వు ఎంత విశ్వాసఘాతకత్వం కలిగినటువంటి వ్యక్తివో నీకు అర్థమవుతుంది. నీలో ఏమాత్రము మంచితనము లేదని విషయము నీకు అర్థమవుతుంది. ఏమండి, నీలో ఉండేటటువంటి పాపము మాటి మాటికి తలెత్తుకుని బయటకు వచ్చి పడిపోయేటట్లు చేయడం చూసి నువ్వు అయ్యో అని చెప్పి అరిచేటట్లు చేస్తుంది. సో నిన్ను గురించినటువంటి జ్ఞానము నువ్వు తెలుసుకుని ఈ సమయంలో నువ్వు దేవుడి మీద ఆధారపడేటట్లు చేసేటటువంటిది ఈ శ్రమ జీవితం, శ్రమలకు నీ కలిగిన. అయితే వాటిల్లో నుంచి నువ్వు పోయేటప్పుడు, ఆ శ్రమల్లో నుంచి నువ్వు పోయేటప్పుడు నీ జీవితంలో, నీ విశ్వాస జీవితంలో, నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని నీకు నేర్పిస్తాడు. ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని నీకు నేర్పిస్తాడు. అది నీ వ్యక్తిత్వంలో ఆయన పెట్టి ఆ పర్టికులర్ క్యారెక్టర్ అనేటటువంటిది, ఆ స్వభావం అనేటటువంటిది నీలో బలపడి ఫలించేటట్లు చేస్తాడు. ఆ అనుభవం ఏమిటి అంటే శ్రమల్లో గురించి పోయేటప్పుడు ఎండ్యూరెన్స్ అనేటటువంటిది, ఎండ్యూరెన్స్ అంటే భరించగలిగేటటువంటి శక్తి అనేటటువంటిది దేవుడు నీ క్యారెక్టర్లో పెడతాడండి. అంటే విశ్వాసంలో ఒక రాకముందు నువ్వు చిన్న విషయానికో, లేదంటే చిన్న కష్టానికో, లేదంటే చిన్న అప్సెట్ అయిపోవడము, కోపగించుకోవడము, తిరగబడ్డం, లేదంటే విమర్శించడము, కోపగించు, రకరకాలైనటువంటి భావాలు, ప్రవర్తన తీరు రకరకంగా రకరకాలుగా ఉంటుంది. దాంట్లో ఏ మాత్రం కూడా సెల్ఫ్ కంట్రోల్ అనేటటువంటిది కానీ, ఎండ్యూరెన్స్ అనేటటువంటిది కానీ ఆ సమయంలో నీకున్నదు. కానీ నువ్వు శ్రమల్లో పోయేటప్పుడు, దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గంలో నువ్వు పోయేటప్పుడు, ఆ సమయంలో నువ్వు దేవుడికి లోబడినప్పుడు నీ వ్యక్తిత్వంలో చోటు చేసుకునేటటువంటి ఒక అద్భుతమైనటువంటి లక్షణము ఏమిటి అంటే, క్యారెక్టర్ ఏమిటి అంటే అండి, ఎండ్యూరెన్స్ అనేటటువంటిది, సెల్ఫ్ కంట్రోల్ అనేటటువంటి. అవి ఒక్కసారిగా నీ జీవితంలోనికి దేవుడు వాటిని కుమరించుడు. నువ్వు నడిచే కొంది, నువ్వు నేర్చుకునే కొంది నీ యొక్క ఎండ్యూరెన్స్ అనేటటువంటిది, అంటే కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, లోటు కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు భరించగలిగేటటువంటి శక్తి, మనుషుల్ని భరించగలిగేటటువంటి శక్తి అనేటటువంటిది, అంటే చెడ్డ వాళ్ళని భరించేటటువంటి శక్తి, నమ్మక ద్రోహం చేసినటువంటి వాళ్ళని భరించేటటువంటి శక్తి, నిన్ను గాయపరిచేటటువంటి వాళ్ళని భరించేటటువంటి శక్తి, నీ పరిస్థితుల్లో ప్రతి ప్రతికూల పరిస్థితులు నీకు ఉన్నా కూడా భరించేటటువంటి శక్తి, ఎండ్యూరెన్స్ అంటాం నేను. అపోస్తలుడైనటువంటి పౌలు కొలస్సీయులకి పత్రిక రాసేటప్పుడు, ఎఫెసీయులకి పత్రిక రాసేటప్పుడు ఒక మాట అంటాడు. ఆయన ఏమంటాడంటే, చేసేటప్పుడు ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఎవరికి ప్రార్థన చేస్తున్నాడు? దేవుడికి ప్రార్థన చేస్తున్నాడు. ఎవరిని గురించి చేస్తున్నాడు? ఎఫెసీ సంఘంలో ఉండేటటువంటి వాళ్ళకి, తర్వాత వచ్చి కొలసీలకి, తర్వాత వచ్చి ఆ లవొదికయ వాళ్ళ గురించి కూడా ఆయన కూడా ప్రార్థన చేసేటప్పుడు ఒక విషయం చెప్తాడు. ఆయన ఏం ప్రార్థన చేస్తున్నాడు, ప్రార్థనలో ఉండేటటువంటి అంశాలు ఏంటి, what are the things that he is praying for for these believers అని చెప్పి ప్రశ్న వేస్తే, that they may grow in the knowledge of God and in all spiritual wisdom and understanding, that they may grow in the knowledge and will of God, that they may please you in every way, that they may live a life worthy of the Lord, that they may be strengthened with all the glorious power of God, so that they may have great endurance, that they may abound in all good works and thanksgiving. Great endurance, Christian character, భరించేటటువంటి శక్తి. బాధ కలగలాగానే, దెబ్బ తగలంగానే, అవమానం జరగనే కత్తి తీసి యుద్ధానికి దిగేటటువంటి స్వభావము దేవుడు క్రైస్తవుల నుంచి తీసేస్తాడు. ఒకవేళ ఉండుంటే ఎండ్యూరెన్స్ అనేటటువంటి వాళ్ళు ఆయన నేర్పిస్తాడు, సృష్టిస్తాడు, నేర్పిస్తాడు, ఫలించేటట్లు చేస్తాడు. ఎండ్యూరెన్స్ అనేటటువంటి అది కుటుంబ జీవితంలో కావచ్చు, భార్యాభర్తల జీవితంలో కావచ్చు, భార్యాభర్త భార్యాభర్తలు పిల్లల మధ్య కావచ్చు, బంధువుల మధ్య కావచ్చు, ఎండ్యూరెన్స్ అనేటటువంటి సంఘంలో కావచ్చు, in any situation, all circumstances endurance అనేటటువంటిది ఆ వ్యక్తి జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి భాగం అవుతుంది.
శ్రమల్లో నుంచి పోయేటప్పుడు He teaches you how to endure things. ఏమండి, గట్టిపరుస్తాడు. ఉత్తగానే లొంగిపోయి, ఉత్తగానే చీటికి మాటికి ఏడ్చేసి, ఆయా చీటికి మాటికి అలిగేసి, భర్త మీద లేదంటే భార్య మీద లేదంటే ఇంట్లో ఉండే బంధువుల మీద వాళ్ళ మీద నిందలేసేసి, అది కాదు. ఎండ్యూరెన్స్ అనేటటువంటిది క్రిస్టియన్ క్యారెక్టర్. భరించడం అనేటటువంటి క్రిస్టియన్ క్యారెక్టర్ అండి. That they may please you in every way, that they may live a life worthy of the Lord, that they may be strengthened with all the glorious power of God, so that they may have great endurance. ఈ ఎండ్యూరెన్స్ అనేటటువంటి, భరించగలిగేటటువంటి శక్తి అనేటటువంటిది ఎవరు నీకు కలుగు చేస్తారంటే దేవుని యొక్క శక్తి నీలో పనిచేస్తూ ఈ యొక్క భరించేటటువంటి శక్తిని కలుగజేస్తూ, పర్టికులర్గా శ్రమల్లో పోయేటప్పుడు, పర్టికులర్గా నువ్వు దుఃఖంలో నడిచేటప్పుడు, పర్టికులర్గా నువ్వు ప్రతికూల పరిస్థితుల్లో పోయేటప్పుడు, పరిస్థితులు నీకు అనుకూలంగా లేనప్పుడు, వ్యక్తులు నీకు అనుకూలంగా లేనప్పుడు, ఆ సమయంలో నీకు ఎండ్యూరెన్స్ అనేటటువంటి దేవుడు డెవలప్ చేస్తాడు. చూడండి, అంటే రక్షణ దేవుడు ఇచ్చేసాడు ఉచితం, పరిశుద్ధాత్మ ఇచ్చేసాడు ఉచితం, నీకు పరలోకంలో వాడబారినటువంటి నిర్మలమైనటువంటి అక్షయమైనటువంటి స్వాస్థ్యం ఉంది ఉచితం, ఫ్రీ. పరలోకంలో ఉండే ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలన్నీ ఇచ్చేసాడు ఉచితం. నువ్వు దేవుని యొక్క కుమార్తెవి, దేవుని యొక్క కుమారుడు ఉచితం. కానీ నువ్వు క్రీస్తును పోలి లేదంటే దేవుని యొక్క కుమారుడుగా కుమార్తెగా నడిచేదానికి అటువంటి క్యారెక్టర్ని ఈ శ్రమల్లో దేవుడు నీ జీవితంలో ఆయన కలుగజేస్తాడు. చాలా ముఖ్యమైనటువంటి సమయం అండి, చాలా ముఖ్యమైనటువంటి. అందుకనే ప్రారంభంలో ఏం చెప్పానంటే, లోకంలో జీవించేటటువంటి మనుషులకు వచ్చేటటువంటి శ్రమలు శ్రమ శ్రమలు క్రైస్తవులు విశ్వాసులు అనుభవించేటటువంటి శ్రమలు పూర్తిగా భిన్నమైనటువంటివి. వాళ్ళు శ్రమల్లో పోయేటప్పుడు వాళ్ళు ఎండ్యూరెన్స్ పెంచుకుంటారా, లేదంటే ఇంకా బెటర్గా తయారవుతారా, పగ సాధించేటటువంటి మనుషులుగా తయారవుతారా మనకు తెలియదు. కానీ క్రైస్తవులు యేసు ప్రభువులో విశ్వాసం ఉంచేటటువంటి వాళ్ళు శ్రమల్లో పోయినప్పుడు వాళ్ళ క్యారెక్టర్ అనేటటువంటిది చాలా గొప్పగా దేవుడు కడతాడు. వాళ్ళకి ఏమవుతుందో మనకు తెలియదు. They may become even bitter, they may become even more cynical, they may become even more violent. We don't know, because there is no one working in their heart. పరిశుద్ధాత్మ వాళ్ళ జీవితాల్లో పనిచేయడం లేదండి. కానీ నీ జీవితంలో, మన జీవితంలో ఆయన పనిచేస్తున్నాడు. కాబట్టి విశ్వాస జీవితంలో క్రైస్తవుడు ఎదుర్కొనేటటువంటి శ్రమలు ఆ వ్యక్తికి చాలా మహిమ తెచ్చేటటువంటివి, ఆ వ్యక్తిని మలచేటటువంటివి శ్రమలు. నిరుత్సాహపడవలసినటువంటి అవసరం లేదు. కాబట్టి ఇది వాస్తవానికి నువ్వు నీ యొక్క శ్రమ సమయంలో ఆత్మీయ విత్తనాలు విత్తేటటువంటి సమయం. Is the sowing time. You will reap their fruit at a later stage. తర్వాత నువ్వు ఆ ఫలాలు కోసుకుంటావు. ఏమండి? కాబట్టి నిరుత్సాహపడవలసినటువంటి అవసరం లేదు, మానసికంగా కృంగిపోవలసినటువంటి అవసరం లేదు, ఆత్మహత్యను గురించినటువంటి ఆలోచనలు తలంపులు ఎంటర్ చేయాలి ఎంటర్టైన్ చేయాల్సినటువంటి అవసరం లేదు, ఇతరుల మీద బిట్టర్గా రిసెంట్మెంట్ కోపం పెట్టుకొని ప్రవర్తించాల్సినటువంటి అవసరం లేదు, ఇంకా వైలెంట్గా తయాల్సిన అవసరం లేదు. దేవుడు నీ శ్రమల్లో నీకు తోడుగా ఉంటూ ఆయన వాటన్నిటినీ మలచి నిన్ను ఒక అద్భుతమైనటువంటి దేవుని యొక్క కుమారుడుగా, కుమార్తెగా, ఒక పర్టికులర్ క్యారెక్టరిస్టిక్ తోటి, ఒక పర్టికులర్ గ్లోరీ తోటి ఆయన నిన్ను మలుస్తూ ఉన్నాడు. నీ గ్లోరీ డిఫరెంట్గా ఉంటుంది నువ్వు అనుభవించినటువంటి శ్రమలో. సరే, తర్వాత మాట్లాడుకుంటామండి. దేవుడు మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించును గాక. యేసునామంలో ఆమేన్. మీ శరీరంలో ఏ భాగంలో అయితే నొప్పి, బాధ, వేదన, జబ్బుందో దాని మీద మీ చేయి పెట్టండి. ప్రార్థనలో నాతో కలిసి అంగీకరించండి. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవ, యేసు ప్రభు నందు మమ్మల్ని పిలిచి మమ్మల్ని రక్షించినటువంటి దేవ, మమ్మల్ని ప్రేమించినావు కనుక నువ్వు మమ్మల్ని రక్షించున్నావు. మా యొక్క రక్షణకు ముందుగా నీ ప్రేమ నడిచి ఉన్నది తండ్రి, పరమ తండ్రి యెహోవా దేవ. ఈ సమయంలో నీ సన్నిధిలో యేసు ప్రభు నామంలో నీకు మొరపెట్టుచున్నటువంటి బిడ్డలు వారి విషయమై ప్రార్థన చేయుచూ ఉన్నాను తండ్రి. నాతో కలిసి అంగీకరించి నీ సన్నిధిలో ప్రార్థన చేయుచున్నటువంటి బిడ్డల యొక్క విన్నపములను, మొరలను నువ్వు ఆలకించి తండ్రి వారికి జవాబు దయచేయము, విడుదల కలిగి చేయము, స్వస్థత కలిగి చేయము, ఆరోగ్యం అనుగ్రహించము. వారిని పట్టి పీడించేటటువంటి ప్రతి విధమైనటువంటి రోగమును యేసు ప్రభు నామమును బట్టి ఆయన శరీరం మీద పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలిగినదని చెప్పి నువ్వు ప్రకటించి ఉన్నావు కనుక, నీ వాక్యము సత్యమై ఉన్నది కనుక దేవా, ఈ బిడ్డలు నీ సన్నిధిలో ఏ రోగం విషయమైతే నీతో మొరపెట్టుచూ ఉన్నారు తండ్రి, ఆ రోగమును నువ్వు తీసివేసి, ఆ వ్యాధిని తీసివేసి వారికి విడుదల కలిగించేయము. నోటి మాట చేత నాయన నువ్వు చనిపోయినటువంటి వాళ్ళని బ్రతికించున్నావు. కుష్ఠరోగి నీ దగ్గరకు వచ్చి ప్రభువా నీకు చిత్తమైతే నన్ను స్వస్థపరచగలవు అని చెప్పి ఆయన అన్నప్పుడు నాకు ఇష్టమే, నువ్వు స్వస్థుడు కమ్ము అని చెప్పి నువ్వు పలికి ఆయన్ను ముట్టినప్పుడు అప్పటికప్పుడు అక్కడికక్కడ ఆ సమయంలోనే ఆ క్షణంలోనే ఆ రోగము ఆ మనుష్యుణ్ణి విడిచిపోయినది. అదే విధముగా ఈ సమయంలో ప్రభువా నీ సన్నిధిలో వచ్చి ప్రభువా ప్రార్థన చేయించినటువంటి నీ బిడ్డలు, తండ్రి నీకిష్టమైతే నాకు స్వస్థతను ఇవ్వగలవు, నన్ను స్వస్థపరచగలవు అని చెప్పి నేను నమ్ముచున్నా అని చెప్పి చెప్పేటటువంటి ప్రతి బిడ్డను ముట్టము దేవా. వారి శరీరంలో ఉండే బలహీనతను తీసివేయము దేవా, ఆ రోగమును తీసివేయము దేవా. నాయనా తండ్రి, ప్రతి విధమైనటువంటి శారీరక బలహీనత ప్రభువా, అయా తలనొప్పులతో బాధపడేటటువంటి వారు, అయా మైగ్రేన్ హెడ్ఏక్స్తో బాధపడేటటువంటి వారు నా తండ్రి వారికి విడుదల కలిగించేము. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో, జీవము కలిగినటువంటి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ఆ మైగ్రేన్ హెడ్ఏక్ని నాయన భరించలేనటువంటి తలనొప్పితో బాధపడేటటువంటి బిడ్డల కోసం నేను ప్రార్థన చేయొచ్చు. ఆ తలనొప్పిని యేసు ప్రభు పరిశుద్ధ నామంలో గద్దించి విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామంలో ఆ బంధకములు తెగిపోవును గాక. యేసు నామంలో బిడ్డలకి విడుదల కలుగును గాక. యేసు నామంలో ప్రభా గొంతు భాగంలో ప్రభా బాధపడుచున్నటువంటి బిడ్డలు, రోగము కలిగినటువంటి బిడ్డలు యేసు నామంలో ఆ రోగము విడిచిపెట్టమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. అయ్యా కళ్ళ రోగము కలిగినటువంటి వారు, రకరకాలమైన ఇన్ఫెక్షన్ కలిగినటువంటి వారు యేసు ప్రభు నామంలో ఆ కళ్ళల్లో ఉండేటటువంటి ఇన్ఫెక్షన్ తొలగిపోమని చెప్పి ఆజ్ఞాపిస్తున్నాను. పరమ తండ్రి యెహోవా దేవా, అయా తండ్రి శరీరంలో అయా వెన్నుపూస నొప్పి కలిగినటువంటి వారు, అయా తండ్రి నాయన మెడ నొప్పులు కలిగినటువంటి వారు, అయా తండ్రి స్పాండిలైటిస్ తో బాధపడేటటువంటి బిడ్డలు, అయా రొమటాయిడ్ ఆర్థరైటిస్ తో బాధపడేటటువంటి బిడ్డలు యేసు నామంలో ఈ జబ్బుల్ని నేను గద్దిస్తున్నాను. ఇదిగో ఏ బిడ్డ అయితే ప్రభా నీ వైపు చూస్తూ నాయన తండ్రి నిన్ను అడుగుచూ ఉన్నదో యేసు నామంలో ఇప్పుడే స్వస్థత కలుగును గాక. యేసు నామంలో ఇప్పుడే విడుదల కలుగును గాక. యేసు నామంలో ఆ బంధకములు సంపూర్ణంగా తెగిపోవును గాక. నాయన తండ్రి కడుపులో బలహీనత కలిగినటువంటి వారు, అయా కడుపులో బలహీనత కలిగినటువంటి వారు, అయా తండ్రి సమస్తమైనటువంటి నాయన బలహీనతలో గ్యాస్ ప్రాబ్లం కలిగినటువంటి వారు యేసు నామంలో ఆ గ్యాస్ ప్రాబ్లం, కడుపులో ఉండేటటువంటి మంట, కడుపులో ఉండేటటువంటి అల్సర్స్ యేసు నామంలో తొలగిపో నాయన. ఇంకా అనేక రకమైనటువంటి రోగములతో వ్యాధులతో బాధపడేటటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు యేసు ప్రభు నామంలో జరిగించుము. సూచక క్రియలు చేయము, మహత్కార్యములు చేయము, ఆశ్చర్య కార్యములు చేయము, స్వస్థత కార్యములు చేయము. యేసు ప్రభు పరిశుద్ధ నామంలో ప్రతి విధమైనటువంటి రోగమును, వ్యాధిని, జబ్బును తండ్రి నువ్వు తీసివేసి పూర్ణ ఆరోగ్యమును నీ బిడ్డలకి దయచేయమని యేసు ప్రభు పరిశుద్ధ నామంలో బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.